దేవుడు నోవాతో, ఈ తరము వారిలో నీవు ఒక్కడవే నీతిమంతుడవు. కావున నీవు నీ కుటుంబము వారు ఓడలోనికి వెళ్ళుడు. స్వచ్ఛమైన వానిలో ప్రతిజాతి వానిని 7 జంటల చొప్పున నీతోపాటు తీసుకుని వెళ్ళుము. స్వచ్ఛముకాని అశుచికరమైన జంతువులలో మాత్రము ప్రతి జాతిదానిని ఒక్క జంట చొప్పున కొనిపొమ్ము. పక్షులలో ప్రతిజాతికి చెందిన వానిని 7 జంటల చొప్పున తీసుకొని పొమ్ము. ఇట్లు చేసినచో భూమిమీది ప్రాణులు నశింపవు. ఇంక 7 రోజులకు భూమిమీద నలువది పగళ్ళు, నలువది రాత్రులు ఎడతెగని వాన కురిపింతును. నేను భూమిమీద సృజించిన ప్రాణుల జాడ కానరాకుండ చేయుదును అనెను. నోవా దేవుడు ఆనతిచ్చినట్టే చేసెను. భూలోకములో జలప్రళయము సంభవించినప్పుడు నోవా వయస్సు 600 ఏండ్లు. జలప్రళయము తప్పించుకొనుటకై నోవా తన భార్య, కొడుకులు, కోడండ్రతో ఓడలోనికి వెళ్ళెను. దేవుడు ఆజ్ఞాపించినట్లుగా తినదగిన జంతువులలో, తినదగని జంతువులలో, ప్రాకెడు పురుగులలో, పక్షులలో ప్రతిజాతికి చెందినవి జతలు జతలుగా ఓడలోనున్న నోవా వద్దకు చేరెను. అంతట 7 రోజులైన తరువాత భూలోకములో జలప్రళయము సంభవించెను. నోవాకు 600 ఏండ్లు నిండి 2 నెలల 17వ నాడు అగాధజలముల ఊటలన్నీ బయటపడెను. ఆకాశమునకు చిల్లులు పడెను. నలువది పగళ్ళు, నలువది రాత్రులు కుండపోతగా వానకురిసెను. ఆనాడే షేము, హాము, యాఫెతు అను తన ముగ్గురు కొడుకులతో, ముగ్గురు కోడండ్రలతో, భార్యతో నోవా ఓడలోనికి చేరెను. ఆయాజాతుల మృగములు, పశువులు, పక్షులు, ప్రాకెడు పురుగులు ఒకటిగాదు అన్నియు ఓడలోనున్న నోవా వద్దకు వచ్చెను. జీవముగల ప్రతి ప్రాణి జంట జంటలుగా వచ్చెను. దేవుడు నోవాకు ఆజ్ఞాపించినట్టుగా అవి జంట జంటలుగా వచ్చి చేరెను. నోవా లోనికి వెళ్ళిన పిదప దేవుడు ఓడ తలుపు మూసెను. భూమిమీద 40 రోజులపాటు నీటి ముంపు కొనసాగెను. నీరు ఉప్పొంగి ఓడను నేల మట్టము నుండి తేల్చెను. నీరు నేలను ముంచి పొంగి పొరలినప్పుడు ఓడ నీటిమీద తేలియాడెను. ఆకాశము క్రిందనున్న ఉన్నత పర్వతములన్నీయు మునిగిపోవు వరకు ఎడతెగకుండ నీరు ఉబికెను. కొండలు 15 మూరల లోతున ఉండునంతగా నీటి మట్టము పెరిగెను. పక్షులు, పశువులు, మృగములు, ప్రాకెడు పురుగులు, మానవులు, భూమి మీద నడయాడుచున్న ప్రతి ప్రాణియు నీటిపాలయ్యెను.
పొడినేల మీద ఉన్న ప్రతి జంతువు, ముక్కున ఊపిరియున్న ప్రతి ప్రాణి నాశమయ్యెను. మానవుడుగావచ్చు, మృగముగావచ్చు, ప్రాకెడు పురుగు గావచ్చు, పక్షి గావచ్చు, మరింకేమైనా గావచ్చు, దేవుడు ప్రతి ప్రాణిని నాశనము చేసెను. సమస్త జీవరాశిని భూమి మీద నుండి తుడిచివేసెను. ఇక మిగిలినది ఓడలోనున్న నోవా, అతని పరివారము మాత్రమే. 150 రోజులదాకా భూమి మీద నీరు పొంగారెను.